హలో అందరికీ, ఏడు శనివారాల వ్రతంలో ఏడో వారం అయితే పూజ అయితే పూర్తి చేసుకున్నాను దేవుని దయ వల్ల. ఏడవ వారం అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్వామివారి అలంకరణ అదంతా చూస్తుంటే తిరుపతిలో చూస్తున్నట్టే అనిపించింది. స్వామివారిని చాలా పూలతో అయితే అలంకరిస్తారు టెంపుల్స్లలో అయితే, అలానే అనిపించింది. నా దగ్గర ఉన్న పువ్వులతో అయితే స్వామివారిని నాకు తోచినంత అయితే అలంకరించాను. అందుకోసం నాకు చాలా బాగా అనిపించింది. ఏడో వారం కాబట్టి నేనైతే అన్ని రకాలు ఏడు ఉండేలాగైతే చూసుకున్నాను. స్వామి దయ వల్ల నాకు తోచిన దాంట్లో అయితే నేనైతే ఇలా అలంకరించుకొని ఏడు రకాలు ఉండేలాగైతే చూసుకున్నాను. ఏడో వారం కాబట్టి ఏడు రకాలు పెట్టాలని కొంతమందికి డౌట్ వస్తుంది. నాకు తెలిసి ఏడు రకాలు పెడితే మంచిది. ఎందుకంటే ఏడు శనివారాల వ్రతం, ఏడు కొండలవాడు, ఏడు రకాలు మేము పెట్టలేము అనుకునే వాళ్ళైతే మనకు ఉన్న దాంట్లో అయితే పెట్టుకోవచ్చండి. ఏడో వారం ఏడు రకాలు పెట్టలేము అనే వాళ్ళైతే మనకు ఉన్న దాంట్లో మనస్ఫూర్తిగా పూజ చేసుకుని అయితే స్వామివారికి అయితే పూజించుకోవచ్చు. అందరు చేసేలాగైతే మనం చేయలేము. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళైతే పూజలు అయితే చేసుకుంటారు. మన స్తోమతను బట్టి మనమైతే పూజ అయితే చేసుకోవాలి. గొప్పలకు పోవద్దు పూజ విషయంలో. మనకు ఉన్న దాంట్లో తృప్తిగా స్వామివారిని మనస్ఫూర్తిగా అయితే పూజ చేయాలి. నాకు తోచిన విధంగా అయితే నేనైతే స్వామివారిని అయితే అలంకరించుకొని ఏడు రకాలు ఉండేలాగైతే చూసుకున్నాను. ఏడు శనివారం వ్రతంలో పీట అనేది సపరేట్గా సిద్ధం చేసుకుంటాం కాబట్టి మనమైతే అలికి ముగ్గు వేసుకున్న తర్వాత పీట ఉంచుకొని పీటకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఎల్లో కలర్ క్లాత్ వేసుకొని బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేయాలి బియ్యంలో. తర్వాత స్వామివారి ఫోటో అయితే పెట్టుకోవాలి. తాంబూలం ఎవరికి ఇచ్చాను, ఎక్కడిచ్చాను అనేది చెప్తాను. నేను నేనైతే పూజ వన్ వీక్ ఉంది అన్న రోజు నుంచి ఆలోచించాను, ఎవరికి భోజనాలు పెట్టాలి, తాంబూలం ఎక్కడ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎలా చేయాలి భోజనాలు ప్రసాదాలు అవన్నీ ఆలోచించాను. ఫస్ట్ నేను టెంపుల్కి వెళ్ళి అయితే తాంబూలం ఇద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకోసమని నేనైతే నాకు తెలిసిన వాళ్ళను ఏడుగురు ముత్తైదువులను పిలిచి అయితే తాంబూలం ఇచ్చి భోజనాలు అయితే పెట్టాను. అలాగే ఒక జంటకి బట్టలు పెట్టి భోజనం పెట్టాను. అది మన స్తోమతని బట్టి పెట్టుకోవచ్చండి. ఏడు జంటలకు బట్టలు పెట్టచ్చు, ఏడు జంటలకు భోజనాలు పెట్టచ్చు. అది మన స్తోమతని బట్టి అయితే పెట్టుకోవచ్చు. ఏడు సంఖ్య ఉండేలా అయితే చూసుకుంటే మంచిది. ఏడుగురికి భోజనాలు కూడా పెట్టాలి. పూజ అయిపోయిన తర్వాత ఏడవ వారం కాబట్టి ఏడు రకాల పువ్వులతో అయితే అలంకరించాను. స్వామివారిని అయితే అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగా అనిపించింది. నాకైతే తిరుపతిలో చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. చాలా పువ్వులతో అయితే స్వామివారిని అలంకరిస్తారు. స్వామివారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. నా చేతులతో ఇలా స్వామివారిని అలంకరిస్తే చాలా బాగా అనిపించింది నాకైతే. ఏడవ వారం కాబట్టి కన్ఫామ్గా ఏడు పిండి దీపాలు అయితే పెట్టుకోవాలి. ఏడు పిండి దీపాలలో ఏడేసి వత్తులు అయితే వేసుకోవాలి. ఒక్కొక్క దాంట్లో ఏడు వత్తులు వేసుకోవాలి. పిండి దీపాలు ఎలా చేయాలంటే బియ్యం పిండి, ఆవు పాలు, ఆవు నెయ్యి, బెల్లం, అరటిపండు వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని మనమైతే దీపాలు చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థం కావాలంటే, ఎక్కడ విరగకుండా రావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పిండి దీపాలు ఎలా చేయాలి అనే వీడియో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. నేను రెండు వారాలు పూజకు గ్యాప్ ఇచ్చాను. ఆ రెండు వారాలు ఏదో మిస్ అవుతున్నా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. టూ వీక్స్ ఎందుకు గ్యాప్ వచ్చిందంటే ఊరికి వెళ్ళాము, బతుకమ్మ పండుగ ఉండే కదా అందుకోసమని. దసరా అయ్యాక నెక్స్ట్ డే వచ్చాము. కానీ ఎందుకు హడావిడిగా చేయడం, ఏడో వారం కాబట్టి బాగా చేసుకుందాము మనకు తోచిన దాంట్లో అని అలా టూ వీక్స్ అయితే గ్యాప్ ఇచ్చి నేనైతే నెక్స్ట్ సాటర్డే అయితే స్టార్ట్ చేశాను. ఈ పూజ చేసి ఎన్నో కుటుంబాలు అయితే గట్టెక్కాయి, ఎంతో మంది అయితే ఫలితం పొందారు. ఏడు శనివారాల వ్రతం చేసే కోరికలు తీరుతాయా అంటే ఖచ్చితంగా తీరుతాయని నేను అనుకుంటున్నాను. దేవుడు ఎప్పుడు ఇవ్వాలనుకుంటే అప్పుడైతే ఇస్తాడు. మనం చేసేవైతే చేస్తూ ఉండాలి. దేవునికి సేవ చేయడం వల్ల పుణ్యమే వస్తుంది నాకు తెలిసి. నేనైతే సెవెంత్ వీక్ కోసం అయితే చాలా వెయిట్ చేసా. మన ఇంట్లో ఒక పెద్ద పండుగ వస్తే ఎంత వెయిట్ చేసామో అంతకు మించి అయితే వెయిట్ చేసా. పూజకి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా అలంకరించాలి అలా అయితే చాలా వెయిట్ చేశాను నేనైతే. చాలా బాగా అనిపిస్తుంది పూజ చేస్తే మాత్రము. ప్రతి వారం అయితే మనము స్వామివారికి అయితే తాంబూలం ఇవ్వాలి. రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, రెండు తమలపాకులు, పసుపు కుంకుమ పెట్టుకోవాలి. లేదంటే మనము అక్షంతలు వేసుకోవచ్చు. ఈ పూజ భార్య భర్త కలిసి చేస్తే ఇంకా మంచిది, చాలా బాగా అనిపిస్తుంది. అన్ని వీడియోస్లో చెప్పాను, ప్రతి వారము మేమందరం కలిసి అయితే పూజ చేస్తాము. చాలా బాగా అనిపిస్తుంది అందరు కూర్చొని చేస్తే. నాకైతే ఈ పూజ చేస్తున్నంతసేపు తిరుపతిలో ఉన్నట్టు అలానే అనిపించింది. అలంకరణ ఇదంతా చూస్తూ ఉంటే స్వామివారికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి నేనైతే నా దగ్గర ఉన్న దాంట్లో అయితే స్వామివారిని అయితే అలంకరించాను. సెవెంత్ వీక్ అయిపోయాక తిరుపతికి వెళ్ళి వస్తేనే మన పూజ పూర్తయినట్టు, ఏడు శనివారాల వ్రతము కంప్లీట్ అయినట్టు. అది మనకు ఎప్పుడు కుదిరితే అప్పుడైతే తిరుపతికి వెళ్ళి రావాలి పూజ అయిపోయాక. మేము కూడా వెళ్తాము, ఈ పూజ కంప్లీట్ అయ్యాక తిరుపతికి వెళ్తాము. ఈ పూజ ఉంటుందని కూడా నాకు తెలియదు, ఏడు శనివారాల వ్రతం అని. ఎన్నో జన్మల పుణ్యం చేస్తే కానీ పూజ చేయలేము నాకు అనిపించింది. చాలామంది ఎన్నో ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము, చేయలేకపోయామని కూడా చెప్పారు నాకు. నేనైతే సడన్గా చేశాను, స్టార్ట్ చేశాను. అంత దేవుని దయ వల్ల దేవుడే చేయించుకున్నాడు. అంత దేవుడే చేయించుకుంటాడు అని కూడా అనుకోకూడదు. మనలో సంకల్పం గట్టిగా ఉంటే దేవుడు మన వెనుక ఉండి నడిపిస్తాడు. మనం అది నమ్మాలి. దేవుడే చేయించుకుంటాడు కదా అని అలానే వదిలేయద్దు. మనం గట్టిగా అనుకుంటే దేవుడు మనతో చేయించుకుంటాడు. మనలో కూడా సంకల్పం ఉండాలి, దేవుడే చేస్తాడు, దేవునికి అన్నీ తెలుసు అని మాత్రం ఉండకూడదు. మనం చేసేది మనమైతే దేవునికి అయితే సేవ చేస్తూ ఉండాలి. చాలా బాగా అనిపిస్తుంది పూజ చేస్తే మాత్రం. చూడండి, నాకైతే ఒక తిరుపతిలో చూస్తున్న వెంకన్న స్వామి లాగానే అనిపించింది. ఎన్నోసార్లు చెప్పాను ఈ వీడియోలోనే తిరుపతిలో చూస్తున్నట్టు అనిపించింది అని. అంత నిండుగా అంత బాగా అనిపించింది నాకైతే. అలంకరణ అదంతా చాలా బాగా నచ్చింది. నేను ఏ పూజ చేసినా బాగా చేసుకోవాలని అనిపిస్తుంది. అలంకరణ ప్రసాదాలు అన్నీ పెట్టుకొని నిండుగా చేసుకోవాలి స్వామివారిని. లక్ష్మీదేవి పూజ అయినా వరలక్ష్మి వ్రతం అయినా ఏదైనా చాలా మంచి చేసుకోవాలి ఉన్న దాంట్లో అనిపిస్తుంది. అందుకే నేనైతే ప్రతి పూజ అయితే నాకు తోచిన దాంట్లో అయితే బాగానే చేసుకుంటాను. ఇక్కడ గోవిందనామాలు, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు, పద్మావతి అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుతున్నాం. నేను చేసిన ప్రసాదాలు సేమియా, వడలు, పులిహోర, పరమాన్నం, రవ్వ కేసరి, అలాగే పెరుగన్నం, అలాగే శనగలు అయితే ఏడు రకాల ప్రసాదాలు అయితే చేశాను నా చేతుల మీద. నేను ఉదయం మూడు గంటలకు లేచి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే ప్రసాదాలే పెట్టేద్దాం అందరికీ అనుకున్నాను, కానీ పూజ తొందరగా అయిపోయింది. భోజనం కూడా పెడితే బాగుంటుంది, ఒక ఏడు మందికైనా భోజనం పెట్టాలి కదా అని నేనైతే వంట చేయడం కూడా స్టార్ట్ చేశాను. పూజ అయిపోయాక మార్నింగ్ త్రీ నుంచి నాకు నైట్ టెన్ వరకు కూర్చుందామన్న టైం దొరకలేదు. మార్నింగ్ త్రీ నుంచి టెన్ వరకు ఫస్ట్ ప్రసాదాలు ప్రిపేర్ చేసి పూజ చేయడం కంప్లీట్ అయ్యాక మళ్ళీ వంట స్టార్ట్ చేసి మళ్ళీ అందరిని పిలిచి వాయనం ఇచ్చి భోజనం అయితే పెట్టాను. తర్వాత ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళే ముందు అయితే నేనైతే ఇలా ప్యాకింగ్ చేశాను. టెంపుల్ దగ్గర కూడా చాలామంది ఉంటారు కదా పేదవారు, వాళ్ళకు కూడా పంచి పెడితే బాగుంటుందని నేనైతే వాళ్ళకు కూడా ఫుడ్ అనేది తీసుకెళ్ళాను. వంటలు వచ్చేసి సింపుల్గా చేసేసాను. ఏడు రకాల ప్రసాదాలు ఉన్నాయి కాబట్టి వెజిటేబుల్ బిర్యానీ, పప్పుచారు, వంకాయ టమాటో, తర్వాత అప్పడం అనేది చేశాను. ప్రసాదాలు కూడా చాలానే చేశాను, ఎవరికైనా పేదవారికి పంచుదామని మార్నింగ్. అలాగే వంటలు కూడా ఎక్కువనే చేశాను. ముందు రోజు అన్ని బాక్సెస్ అవన్నీ తెప్పించుకున్నాను, టెంపుల్ దగ్గర ఉన్న వాళ్ళకు పంచి పెడదామని. ఇక్కడైతే స్వామివారిని అయితే దర్శించుకున్నాను. మా ఇంటి దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. నేనైతే ఎన్ని బాక్సెస్ తీసుకు వెళ్ళానో అంతమందే ఉన్నారు, కరెక్ట్గా వాళ్ళకైతే ఇచ్చాను ఫుడ్ అనేది. నేనైతే ఈసారి ట్వంటీ మెంబర్స్కి ఇస్తే నెక్స్ట్ ఇయర్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చేలాగా దయచూపు తండ్రి అని అయితే కోరుకున్నాను. మా ఇంట్లో చేసుకున్న ఏడు శనివారాల వ్రతం అయితే ఎలాంటి అడ్డంకులు లేకుండా చాలా ఆనందంగా అయితే ఇలా అయితే పూర్తి అయింది. సెవెంత్ వీక్ అయితే పూజ. మా ఇంటి ఏడు శనివారం వ్రతం మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much. Govinda Govinda అని కమెంట్ చేయండి వీడియో నచ్చితే.